ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎప్పుడు కూడా ఒక థాట్ వస్తుంటుంది, మనం చచ్చిపోయాక ఏమవుతామని. ఇది సాధారణంగా OCD థాట్ అని మనం ఈ మధ్య అనుకుంటున్నాం, కానీ ఒక రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం సోక్రటీస్కి కానీ, ప్లేటోకి కానీ, పైథాగరస్కి కానీ, అరిస్టాటిల్కి కానీ, కన్ఫ్యూజన్స్ కానీ, ఇలా మహా మహా మేధావులు పాత ఫిలాసఫీ దగ్గర నుంచి modern philosophy, Bertrand Russell, Jiddu Krishnamurti, Ramana Maharshi గారు, తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణం గారు, ఇలాగా అత్యంత గొప్ప ఈస్టర్న్ ఫిలాసఫర్స్ కానీ వెస్టర్న్ ఫిలాసఫర్స్ కానీ, వాళ్ళ పాత కాలం నాటి ఫిలాసఫర్స్ కానీ, తత్వవేత్తలు, నేటి మోడర్న్ ఫిలాసఫర్స్ కానీ, మీరు కావాలనుకుంటే విశ్వరూపం విశ్వదర్శనం అని నండూరి రామ్మోహన్ రావు గారు నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్ ఆ టైంలో రాశారండి సీరియల్గా. ఆ బుక్కులు రెండు కూడా దొరుకుతుండే, తత్వవేత్తల్ని పరిచయం చేస్తూ వాళ్ళ యొక్క ఆలోచన తీరడం. ఆనాడు OCD ఉంటే మేధావుల కింద లెక్క. భూమి ఏమవుతుంది, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడా, సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతున్నాడా, భూమి బల్లపరుపుగా ఉందా, మనిషి అంటే ఏంటి, మనిషి బతకడానికి కారణం ఏంటి, దానికి దెయ్యాన్నో దేవుణ్ణో మరొకటో సృష్టించుకున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారు ఆస్తికుడే, కానీ ఆయన యొక్క తత్వశాస్త్రం చదివారనుకోండి, అక్కడక్కడ అందరూ కూడా దేవుళ్ళు వాళ్ళకు వాళ్ళు సృష్టించుకున్నట్టు తెలుస్తుంది తప్పించి ఇండియన్ ఫిలాసఫీ దాని పేరు చదవండి, భారతీయ తత్వశాస్త్రం అనే దాని పేరు సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి రాసింది. అది ద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, తత్వ వివేచన. అది తత్ అంటే దాని అని అర్థం, త్వం అంటే స్వభావం అని అర్థం. దేని స్వభావం, దేని స్వభావం గురించి అయితే మనం తెలుసుకుంటున్నామో దాని స్వభావం. దాంట్లో ఇంగ్లీష్లో ఏమంటాం ఫిలాసఫీ అంటాం, ఫిలియో సోఫియో అంటే జ్ఞాన సముపార్జన, ఫిలియో అంటే జ్ఞానం, సమ సోఫియో అంటే సముపార్జన అని అర్థం. ఇలా తత్వ వివేచన నుంచి పుట్టిందే ఫిలాసఫీ. ఫిలాసఫీలోంచి పుట్టినవే బయాలజీ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీని. సో ఈనాడు OCD వాళ్ళు ఎవరైతే OCD అని అనుకుంటున్నారో ఆ కాలంలో కర్మ ఉందా లేదా, పునర్జన్మ ఉందా లేదా, చనిపోయాక ఏమవుతాం, ఇటువంటి ఆలోచనలన్నీ కూడా వచ్చేవండి అది. కాబట్టి ఇటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఆ బల్లె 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 నేను మేధావిని, అందరికీ రాని ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి గొప్పగా ఫీల్ అయ్యే రకం ఒక రకం.
నేను నేను మామూలు అని కాదు రోయ్, I'm too intelligent, I'm too intelligent అని చెప్పేసి గొప్పగా ఫీల్ అయితే నేను extraordinary, I'm not ordinary and extraordinary అని ఫీలింగ్ వస్తుంది. ఆడు జబ్బుగా ఫీల్ అవ్వడం. ఎప్పుడైతే నాకే ఎందుకు కలుగులు వస్తున్నాయి, ఈ ఆలోచనలు తట్టుకోలేకపోతున్నాను, నాకేదో తేడా కొట్టింది, అసలే బాలేనా, అందంగా ఆలోచనలు నాకు లేవా అని అనుకున్నారనుకోండి, ఈ ఆలోచనల గురించి ఎక్కువ ఆలోచిస్తే, ఆలోచించడం కోసం ఆలోచిస్తే జీవితం చిరిగిపోతుందన్నమాట. సో వీటిని మనం విట్నెస్ థాట్స్ అంటాం, సాక్షిభూతాలని అర్థం. మనం కారు మీద వెళ్తున్నాం, బైక్ మీద వెళ్తున్నాం, లేకపోతే బస్సులో కూర్చున్నాం, బస్సు వెళ్తుంది. నంబర్ ఆఫ్ వెహికల్స్ వస్తుంటాయండి మనకి ఎదురుగా, నంబర్ ఆఫ్ గోతులు వస్తుంటాయి, నంబర్ ఆఫ్ మన స్పీడ్ బ్రేకర్స్ వస్తుంటాయి, ఎడవైపు తిరగమని కుడివైపు తిరగమని నంబర్ ఆఫ్ క్రౌడ్గా ఉంటుంది. ఎంత క్రౌడ్లో మనం వెళ్ళే గమ్యం ఏంటి, మన కారు, మన కారుకి ఎవరికి తగలకుండా ఉండడం, వేరే వెహికల్ ఎలా తప్పించాలో అదొక్కటే ఆలోచిస్తాం, గమ్యస్థానానికి వెళ్ళిపోతామండి. మన ఫోకస్ దేని మీద అంటే మనం తినే తిండి మీద, మనం చేసే ఉద్యోగం మీద, మనం చేసే వ్యాపారం మీద, దాపంచ చేస్తే సెక్స్ మీద, పిల్లలు పెంచేటప్పుడు పిల్లల మీద, చదివేటప్పుడు చదువు మీద ఉండాలి. ఈలోగా వేరే ఆలోచనలు వస్తాయి, రానియండి, మీ జర్నీ ముందుకు వెళ్ళిపోనండి. అంతవరకు మీకు ఏది జబ్బు కాదండి. Why me, నాకే ఎందుకు వస్తున్నాయి, నాకే ఇటువంటి ముదనష్టపు ఆలోచనలు వస్తున్నాయి అంటే ఇన్స్టిట్యూట్ థాట్స్. ఎందుకు దేవుడి మీద సెక్స్ ఆలోచన వస్తున్నాయి, ఎందుకు అక్క మీద చెల్లి మీద సెక్స్ ఆలోచన వస్తున్నాయి, నాకే అలా ఎంత జరుగుతుంది, నాలో ఏదో తేడా కొడుతుంది అనుకున్నప్పుడు ఆ థాట్ వంద రెట్లు వచ్చి అనకొండలాగా మిమ్మల్ని బుస కొడుతూ వేటు వేస్తుందండి. కాబట్టి చాలామందికి థాట్స్, అనవసరమైన థాట్స్ వస్తాయి. మన కారు మీద వెళ్తున్నప్పుడు మన కారు మాత్రమే ఉండాలి, ఏ కార్లు ఉండకూడదు, ఏ ట్రాఫిక్ ఉండకూడదు, ఏ బైకులు ఉండకూడదు, ఏ లారీలు ఉండకూడదు, ఏ ఆటో ఆడుకో ఉండకూడదు అంటే అలాగా అది అందరిదేనది. మన బ్రెయిన్ డెబ్బై వేల థాట్స్ వస్తాయి. ఈ డెబ్బై వేల థాట్స్ రావద్దంటే తప్పు కాదండి. మనం చేసే పని మీద మనం దృష్టి పెడితే ఈ డెబ్బై వేల థాట్స్ వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటే పోతుంటాయి, వస్తుంటే పోతుంటాయి. నీ దారి రహదారి.
ముందుకు పో. ఆటోమేటిక్గా నువ్వు చేయాలనుకున్న పనులు చేసుకుంటూ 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 పోతే నీకు అసలు ఈ ఓసిడీలు బోసిడీలు ఏమి ఉండవండి. ఎప్పుడైతే ఇటువంటి థాట్లు నాకెందుకు వస్తున్నాయి, నాకేదో తేడా ఉంది అని అనుకున్నప్పుడే అది ఇంతే ఓటీడీ ఇంతే అని పెద్దది అవుతుందండి. ఒక మైనర్ ఇష్యూని భూతత్వంతో చూసుకుంటే, భూతాలు దెయ్యాలు బ్రెయిన్లో డాన్స్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో మీరు వాడుతున్న ఏసీ OCD మందులు వాడుకుంటూ ఈ Psychotherapy, Behavoiur Therapy అనేది ఏదో ఒక సెషన్ తీసుకుంటే తగ్గి కాదండి. అది కొన్ని నెలల పాటు తీసుకున్నాక ఆ నెలల్లో నేర్చుకున్నవన్నీ కూడా మీరు సంవత్సరాల తరబడి ప్రాక్టీస్ చేసుకుంటే కంఫర్ట్గా ఉంటారు. పూర్తిగా OCD తగ్గిన వాళ్ళు కొంతమంది ఉంటారు, సగం తగ్గిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ముప్పై వంతు తగ్గిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంత పర్సంటేజ్ అనేది క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది. ఆ OCD అనేది కొంతమందికి కంటిన్యూ అవుతుంటుంది. అది దానికంటే ఇంపార్టెంట్ మీ పనులు మీరు చేసుకోవడానికి అడ్డంగా నిలబడే ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ముందుకు పోతే అంతకు మించిన సుఖవంతమైన జీవితం మరొకట్లేదు. Living with O C D, living living with evils, living with all economical and financial odds. ఎన్ని సమస్యలు వచ్చినా సరే సమస్యతోటే జీవిస్తూ చాకచాక్యంగా ముందుకెళ్ళగడమే సవ్యసాచి యొక్క లక్షణం. అది మీరు పొందించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇటువంటి వచ్చినప్పుడు ఏం చేయాలి? ఒకటి, దానికోసం ఆలోచించుకోండి. Aware of your thoughts. నాకు ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి గమనించి, నెగిటివ్ ఆలోచనలు వస్తే గెట్ అవుట్ అని వదిలేసి స్ట్రాంగ్ డిటర్మినేషన్తో పాజిటివ్ ఆలోచనలు పనిగట్టుకుని తెచ్చుకోండి. నెంబర్ వన్ అది. నెంబర్ టూ, బాగా రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి. నెంబర్ త్రీ, ఎక్కడికి వస్తే ట్రిగ్గర్స్ వస్తున్నాయో ఆ ట్రిగ్గర్స్ని గ్లిమ్మర్స్గా మార్చుకోండి. పాజిటివ్గా చిన్నప్పటి నుంచి జరిగే విషయాలు, మంచి విషయాలు గుర్తు తెచ్చుకోండి. సెక్స్ ఆలోచనలు కావచ్చు, లేదంటే ప్రేమ ఆలోచనలు కావచ్చు, టెన్త్ క్లాస్లో పాస్ అయిన ఆలోచనలు కావచ్చు, హ్యాపీగా ఉండే ఆలోచనలు తెచ్చుకోండి, గ్లిమ్మర్స్ని తెచ్చుకోండి. నెంబర్ ఫోర్, ఆలోచనలు ఎక్కువ వచ్చినప్పుడు Thought stopping చేసుకోండి. నెంబర్ ఫైవ్, అసలు ఖాళీగా ఉండకండి. నెంబర్ సిక్స్, ఒక గంట కంపల్సరీగా వాకింగ్ కానీ, యోగా కానీ, స్విమ్మింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ, సైక్లింగ్ కానీ మీరు ఏదో ఒకటి చేయండి. ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీగా వన్ అవర్ ఉండాలండి. Number six, well balanced diet తీసుకోండి. ఆకుకూరలు, క్యారెట్ల దగ్గర నుంచి అన్ని రకాలు కూడా. నెంబర్ ఎయిట్, మీ కుటుంబ సభ్యులతో ప్రేమగా ఆత్మీయంగా ఉండండి. బయట వాళ్ళతో కూడా ప్రేమగా ఉండండి. మనసులో ప్రేమ తప్పించి ఏది నింపుకోవద్దు, ప్రేమనే నింపు, ద్వేషం వద్దు, అనేసద్దు వీడినేసద్దు అని అనుకోకండి.
నైన్, అనవసరంగా డిజిటల్ మీడియాకి ఎడిక్ట్ అవ్వద్దండి. సెల్ ఫోన్లు గిల్ ఫోన్లు పెట్టి అనవసరమని ఈ పుకార్లు ఇచ్చే వైద్యం చిట్కాలు ఇచ్చే డా అన్క్వాలిఫైడ్ పర్సన్స్ ఇచ్చే వాటిని చూడకండి. టెన్, మీకు వచ్చే సమస్య ఆఫ్టర్ ఆల్ అది, దాని గురించి ఆలోచిస్తే అనకొండది, అనకొండని చీమల గెటౌట్ అన అనేటట్టుగా ఏ వస్తారే అని నా పని నేను చేసుకుంటాను, move on move on move on, stuck అవ్వకండి అక్కడే, move on move on. దీన్ని ఏమంటారు? లెట్టింగ్ గో అంటారు దాన్ని. వచ్చే వస్తూ ఉంటాయి, వెళ్ళేది నేను వెళ్తూనే ఉంటాను. ఈ పది సూత్రాలు దశ సూత్రాలు పాటించండి. OCD ఉన్నా సరే ఎక్కువ బాధించబడరు. OCD మెల్లిమెల్లిగా తగ్గడం మొదలు పెడుతుంది. మీ మీ డాక్టర్ దగ్గర మందులు, సైకాట్రిస్ట్ మందులు వాడుకుంటాను ఉండండి. కౌన్సిలింగ్స్, ట్రీట్మెంట్, థెరపీలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటూ ఉండండి. మీరు ఆరోగ్యవంతులు అవుతారు. మర్చిపోకండి, మీకు వచ్చిన OCD చాలా ఇంటెలిజెంట్లకు వచ్చే OCD, మేధావులకు వచ్చే OCD. ఒకసారి భుజం ఆ బల్లె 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 అని భుజం తట్టుకోండి. ఇది కానీ నచ్చిందనుకోండి ఓ లైక్ కొట్టండి. నేను ఇంత కష్టపడి మీకు చేస్తున్నప్పుడు ఒక లైక్ కొట్టారనుకోండి, నేను కూడా I love you చెప్పడానికి ఉంటుంది కదా, మీరు లైక్ కొట్టారు కదా, నేను కూడా లైక్గా బాగా వీడియోలు తయారు చేస్తాను అనమాట. నెంబర్ టూ, ఇటువంటి ప్రాబ్లమ్స్ మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్కి ఉంటే ఎవరికైనా ఈ విషయం తెలియాలనుకుంటే షేర్ చేయండి. అన్నిటికంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళు ఎవరితోటైనా కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ ఆల్సో బాగుంటే కింద కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ పెట్టండి. ఏదైనా తెలుసుకోవాలనుకుంటే డౌట్ పెట్టండి. ఇంకో వీడియో ఏదైనా కావాలనుకుంటే దేని మీద వీడియో కావాలో కొట్టండి. ఏదో టైంలో వీలు చూసుకుని కంపల్సరీగా సమాధానం అని ఇస్తాను, ఆర్ వీడియోనే చేస్తాను. నా ప్రోగ్రామ్స్ కానీ psychology programs, personal development, motivation, marketing management మీ ఊర్లో పెట్టుకోవాలనుకుంటే యాభై నుంచి ఐదు నుంచి పదివేల వరకు ఎంతమంది కానీ సరే నేను ప్రోగ్రామ్ చెప్తే ఉర్రూ తొలగించగలుగుతాను. నా ల్యాప్టాప్లో ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఉంటాయి. నా దగ్గర మెటీరియల్ ఎక్కువ ఉంటుంది. చిన్నప్పటి నుంచి నేను చేసిన మెటీరియల్ వేలల్లో నా దగ్గర మెటీరియల్ ఉంటాయి. పదివేల వీడియోలు ఉంటాయి, యాభై వేల ఆర్టికల్స్ రాశాను, వంద పైగా పుస్తకాలు రాశాను. ఇప్పుడైతే ఎక్కువ ఇంగ్లీష్ పుస్తకాలు రాశాను, పూర్వకాలం అంతా తెలుగులో రాసేవాడిని. ఇవన్నీ ఉంటాయి కాబట్టి నా దగ్గర మీ జీవితానికి ఉపయోగపడే మెటీరియల్ అంత ఉంటుంది, వాడుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.